Welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి ఎగ్ రెసిపీ అనుకుంటున్నారా? రొటీన్ ఎగ్ రెసిపీ అయితే కాదండి, egg ghee roast మీకు చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా స్పెషల్ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. మనకి చాలా అంటే చాలా మెచ్చుకుంటారు మీ పిల్లలు, అంత బాగుంటుంది. ఓన్లీ నెయ్యితో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, కర్రీ కారం లేకుండా ఒక స్పెషల్ మసాలాతో మీకు చేసి చూపిస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. మరి ఎగ్ ghee రోస్ట్కి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్, 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా 2 తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. 2 టమాటాలు తీసుకొని వీటిని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర అండ్ కరివేపాకు, 3 ఎగ్స్ తీసుకొని వాటిని బాయిల్ చేసుకొని పెంకు తీసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఎగ్ ghee రోస్ట్కి ఒక మసాలా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. దానికి కావలసిన పదార్థాలు ఏంటో మీకు ఇప్పుడు చెప్తా ఉంటాను ఒక్కొక్కటి. 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 లవంగాలు వేసుకోవాలి, ఒక చిన్న ముక్క చెక్క వేసుకోవాలండి. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నాను, వాటిని కూడా ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నానండి, బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే, హెల్త్కి కూడా మంచిది కదా, అందుకనే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ egg ghee roast అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలకు కూడా మంచి healthy recipe. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది కారం అనేది మనం మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 10 ఎండుమిర్చి వరకు వేసుకున్నాను. ఎండుమిర్చి కారాన్ని బట్టి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ కారం ఎక్కువ వద్దనుకుంటే తక్కువ ఎండుమిర్చి వేసుకోండి. ఇందులోనే మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర మిరియాలు లేవు, పొడి ఉంది కాబట్టి నేను పేస్ట్ ఈ పొడి చేసుకునేటప్పుడు మిరియాల పొడి నేను యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీ పిల్లలు మెచ్చే రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇది మాత్రం కంపల్సరీగా రెడీ చేసుకొని మీ పిల్లలకు పెట్టి చూడండి, సూపర్గా ఉంటుంది. రొటీన్గా చేసుకునే egg curry కాకుండా ఇలాంటి రెసిపీస్ మీరు చేసుకోవచ్చు. చూడండి, ఇలా ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. మంచి సువాసన అనేది చాలా బాగా వస్తుంది, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండ్ ghee, ఈ రెండు వేసామంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్.
ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా ghee అనేది యాడ్ చేస్తున్నాను. ghee వేసుకుంటే ఒళ్ళు వచ్చేస్తుంది, కొవ్వు పట్టేస్తుంది అని అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు ghee తింటే మనకి హెల్దీ, ఆయిల్ కంటే ghee అనేది చాలా హెల్దీ ఫ్రెండ్స్. చూడండి, నెయ్యి కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలండి. మిరియాలు లేవు కదా, ఆల్రెడీ నేను కొద్దిగా మిరియాలు పొడి చేసి పెట్టుకున్నాను. నేను పొడి ఉంది. ఆ మిశ్రమాన్ని ఒక అర టీ స్పూన్ వరకు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పొడి చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఇలా వేగిపోయినాయి. ఎర్రగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వీటిని కూడా వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెయ్యి కదా, ఆయిల్లా కాదు, తొందర తొందరగా హీట్ అవుతూ ఉంటాయి. సో అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను ఇందులో యాడ్ చేసేయాలి. ఈ టమాటాలు కూడా మెత్తపడేంత వరకు మనం మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మీడియం ఫ్లేమ్లోనే నేను పెట్టుకొని మగ్గించుకున్నాను. ఈ విధంగా టమాటాలు, ఆనియన్స్, మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు మెత్తపడేంత వరకు దీనిని బాగా మగ్గించుకోవాలి. నేను అస్సలు ఆయిల్ ఎందులో యాడ్ చేయలేదండి, ఉట్టి ghee వేసి చేస్తున్నాను. ఎగ్ ghee roast అంటేని ఒకవేళ ఎగ్స్ని ఘీలో కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ఎగ్స్ వేయించుకుంటలేదు. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఎగ్స్ని కూడా నేతిలో వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఆనియన్స్, టమాటాస్ ఇవన్నీ కూడా వేయించుకోవచ్చు. ఇలా వేగిన తర్వాతనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. ఇది ఎంత వేయించుకుంటే కర్రీ అంత రుచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? మరి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. వేసి వీటిని కూడా ఇలా వేయించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా ఒక 5 నిమిషాలు, ఒక లేదా 2-3 నిమిషాలు ఈ ఘీలో ఈ మసాలాలన్నీ కూడా పట్టేలాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ కూడా ఒక 2-3 నిమిషాలు బాగా ఆ నెయ్యిలో మగ్గించుకున్నాము. అలా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా పొడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి సరిపడినంతే యాడ్ చేసుకోవాలండి. మనం మసాలా పట్టేసాం కదా అని అంతా వేసుకోకూడదు. నేను ఒక టేబుల్ స్పూన్ మీరు చూపిస్తున్నాను చూడు, ఈ 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. మనం ఇందులో ఇంకా కారం అనేది యాడ్ చేయమండి. అందుకే పిల్లలకు కూడా చాలా ఈజీగా ఇష్టపడతారు, ఎక్కువ స్పైసీ అనిపించదు. ఇలా ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కర్రీ కాకుండా ఈ విధంగా మీరు చేసుకొని పెడితే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ మసాలా పొడి వేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోనే కర్రీ అంతా వండుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మాడిపోతుంది, నల్లగా వస్తుంది, కర్రీ బాగోదు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ మసాలా కూడా ఒక నిమిషం 2 నిమిషాల వరకు వీటికన్నిటికీ పట్టేంత వరకు మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ టైంలోనే ఇంకొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని వాటిని కూడా మగ్గించుకుందాం. కరివేపాకు చాలా మంచిదండి హెల్త్కి. ఇలాంటి ghee roast ఎగ్లోని చికెన్లో ghee roast చికెన్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా త్వరలోనే ఆ వీడియో చేసి చూపిస్తాను. చూడండి, ఇలా మగ్గిన తర్వాత మనము ఒక చిన్న గ్లాస్ తోటే, ఎక్కువ కాదు, చిన్న గ్లాస్ తోటే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇది మగ్గించుకోవాలి. దగ్గరికి అయ్యేంత వరకు ఎగురు పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా బాగా తేలుతుంది కదా, ఈ విధంగా ఎగిరిపోయేంత వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. ఇలాగా రోస్ట్ చేసుకుంటే ఈ నెయ్యి ఫ్లేవరు, మనం వేసిన ఆ మసాలా పౌడర్ ఫ్లేవరు దిగి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తిన్నామంటే ఈ రుచి అస్సలు మర్చిపోరు. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే మళ్ళీ ఇలాగే చేసుకొని మీ పిల్లలకి మీరు పెడతారు ఫ్రెండ్స్, అంత టేస్ట్గా ఉంటుంది ఇది.
ఇంకా ఫైనల్గా నాకైతే ఈ గ్రేవీ చాలండి, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది కాబట్టి. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని కరివేపాకు వేసేసుకొని కలిపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన egg ghee roast curry ready అయిపోయింది. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇలా అనిపిస్తుంది కానీ ఈ గ్రేవీ కలుపుకున్నామంటే కొద్దిగా వేసుకుంటే ఎక్కువ అన్నం కలుస్తుంది ఫ్రెండ్స్, అంత టేస్ట్గా ఉంటుంది. మంచి healthy recipe మీ పిల్లలకి పెట్టండి. మంచి హెల్దీ, మనకి ఎగ్ ప్రోటీను, నెయ్యి మంచిది. ఇందులో ఎక్కువగా కారం కూడా మనం వేయలేదు, అన్ని ఇండియన్ స్పైసెస్తోనే మనం చేస్తున్నాం ఫ్రెండ్స్. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకుని మన సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.